మారేడు వత్తి తయారు చేసే విధానం ఈ వీడియోలో చూద్దామండి. నేను ముందు పత్తి గింజలు తీసుకొని మనము నీట్గా ఇలా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకొని మనము ఇలా దారం తీసుకోవాలి. ఇలాగంతా ఇలాంటిది అట్ట ఉంటుంది కదండి, అట్ట అయినా పరకలేదు పలకైనా పర్లేదు, ఏదైనా మనం దీనికి ఇలా చుట్టేసుకోవాలి. 25 పోగులు చుట్టుకోవాలి. ఇలాగా అన్నీ ఇలాగా చుట్టుకోవాలి. 24, 25 ఇక్కడికి ఇలా తుంచేసుకోవాలి. ఇలా తుంచుకొని ఈ దారాన్ని కూడా ఇలా తుంచేసుకోవాలి. తుంచుకొని దీన్ని ఇలా తుంచేసుకోవాలి. ఇలా దారానైనా చిన్న చిన్నగా ఇలాగా తుంచేసుకోవాలి. అన్నీ ఇలా తుంచేసుకోవాలి. ఇప్పుడు అన్నీ ఇలా తుంచి పెట్టేసుకున్నాం కదండి. 25 25 కదా, ఇది 25, ఈ రెండు కలిపి ఇవి 4 100, ఇవి 100, ఇవి 100, 4 4 కలుపుకున్నాం కదండి. ఇవి 300 అయినట్టు మనకి. ఇవి 25 50, ఇవి దాంట్లో సగం తీసుకున్నాను 65. దీని ఏంటి దీనికి 3 భాగాలుగా ఇలా చేసుకోవాలి. దీన్ని చివరికి ఇలాగనే వేసుకోవాలి. దీనికి ఇలాగ వేసుకోవాలి. మూడింటిని ఇలాగనే వేసుకోవాలి. ఈ మూడిని ఇలా కలుపుకోవాలి. ఈ మూడిని మనం చేసుకున్నాం కదండి, ఇది కలుపుకొని మనము మళ్ళీ ఇదంతా మనం ఇలా కనుక్కోవాలి. ఈ బూది కానీ లేదంటే పాలు కానీ మనం ఇలా చేసుకోవాలి. దీన్ని కాడబెట్టడానికి కొంచెం దూది ఒత్తి వెలిగించుకోవడానికి ఇలా గట్టిగా అనుకున్నాను. ఇలాగ ఇదిగో చూడండి, ఇది మారేడు దళం. 3 దళాలు ఉంటాయి కదా, మారేడు దళం.